గొడిగా వెనక్కి పోయింది. ఫ్రెండ్స్, ఈ పందెంలో బొడ్డగిత్త ఆడిద్ది చూడండి. బొడ్డగిత్త సీనియర్స్లో ఆడిన మంచి కాంపిటీషన్ గిత్త. వరదాతో ఆడిందండి గిత్త. ఇప్పుడు జూనియర్స్లో ఆడుతుంది. సబ్ జూనియర్స్ సబ్ జూనియర్స్లో ఆడుతుంది. బొడ్డగిత్త వరదాతో ఆడింది కదా ప్రవీణు. పత్తిపాళ్ళు ఆడింది, బయ్యారంలో ఆడింది.
శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా పక్కా సారథ్యంలో ఉన్నటువంటి వారి జత యజమాని.
అదిగో అదిగో బుడ్డదే.
బొట్టు గిత్త బోడి గిత్త.
ఫ్రెండ్స్, వీరాస్వామి చౌదరి గారు ఉంది అండి బుడ్డగిత్త. పత్తిపాడులో సీనియర్స్కి ఆడింది,
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది.
మళ్ళీ బయ్యారంలో సీనియర్స్కి ఆడింది, ఇప్పుడు సబ్ జూనియర్స్.
శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. మూడవ జత ప్రదర్శనలు ఉన్నాయి. నాలుగో జత వారు శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా చిన్నమలై కేసరి రెడీగా ఉండాలి.
బొడ్డగిత్త బొడ్డగిత్త
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై ఏడు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. బుట్ట గిత్త బోడి గిత్త జత ప్రదర్శన తదుపరి నాలుగవ జతగా శ్రీ సంవత్సర సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు చిన్నమలై కేసరి జత రెడీగా ఉండాలి. సుబ్బారెడ్డి ఓకే. మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా జత ప్రదర్శన ఉన్నాయి. మూడో జతగా నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ఐదో జత రెడీగా ఉండాలి. మొత్తం పది జతలు ఈరోజు ఈరోజు కొంచెం లేటుగా ఏర్పాటు చేయడం జరిగింది పోటీలు. రేపు మాత్రం ఉదయం పది గంటలకే స్టార్ట్ అవుతాయండి. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి ముప్పై ఐదవ వార్షిక తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ధర్మవరం గ్రామ జనసేన పార్టీ మరియు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు ఈ రోజు మొదటి రోజున సబ్ జూనియర్స్ విభాగంలో పదహారు క్వింటాల బండ బరువుతో ప్రదర్శన జరుగుతుంది. రేపు పద్నాలుగు క్వింటాలు న్యూ కేటగిరీ విభాగం సేద్య విభాగం ప్రదర్శన. ఎల్లుండి పదకొండవ తేదీ ఆరుపాల విభాగం. మూడు రోజుల పాటు మన ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. ప్రతి ఒక్కరు కూడా రేపు ఎల్లుండి ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని తిలకించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నారు.
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జత బయలుదేరి రావాలి.
హాయ్ శ్రీకాంత్, కామెంట్ అర్థం కాలే ఏందో అది.
ఎంతమంది లైక్స్ ఇస్తున్నారా? ఎంతమంది వ్యూవర్స్ ఉన్నారు?
నాకా నలభై ఐదు వేలు,
నలభై ఎనిమిది వేలు.
Forty five.
ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ.
Thanks అండి శ్రీకాంత్.
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత నాలుగో జత బయలుదేరి రావాలి.
ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ రావాలి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. పది నిమిషములు ఉన్నది. పది నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కోర్టులకు మాత్రం నీరు జిమ్మద్దండి, అటువైపు ఉన్నప్పుడు పోసుకోండి. నాలుగో జత వారు త్వరగా బయలుదేరి రావాలి. ప్రతి జత కూడా ఎంకరేజ్. పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ.
పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఐదు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనిస్తున్నారు. మంచాల వెంకటేశ్వర గారు బుల్లెరాయ్ గారికి మోజంపాడు వారికి స్వాగతం, సుస్వాగతం. మన ప్రదర్శన జరిగినటువంటి మూడు రోజులు కూడా రైతులకి అందరికీ కూడా భోజనాల ఏర్పాట్లో పెరుగు మొత్తాన్ని P S R infra developers Saisri constructions managing director Kota Srinivasarao గారు కొప్పురావూరు, ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు, అదేవిధంగా మంచాల వెంకటేశ్వర గారు, బుల్లెపై గారు వారు ఏర్పాటు చేశారు. వారికి స్వాగతం. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ, బల్లికురవ మండలం బాపట్ల జిల్లా.
మంచాల వెంకటేశ్వర గారు, బుల్లాబాయి గారు వేదిక ప్రయాసం రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఐదు నిమిషాలు ఉన్నది. పన్నెండు రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగవ జత వారు బయలుదేరి రావాలి త్వరగా. శ్రీ సంవత్సర సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, సింగమలై కేసరి రెడీగా ఉండాలి. త్వర త్వరగా రావాలి. ప్రతి జత వారు కూడా సహకరించి వెంట వెంటనే రావాలి. నాలుగు నిమిషములు ఉన్నది. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. నాలుగో జత వారు రావాలంటే బయలుదేరి త్వరగా రావాలి. సుబ్బారెడ్డి ఫోన్ చేయి. ఐదో జత వారు కూడా రెడీగా ఉండాలి. జతకు జతకు మధ్య సమయం ఇవ్వబడదు. ప్రతి జత వాళ్ళు వెంట వెంటనే రావాలి.
పద్నాలుగు రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత ప్రదర్శనలో ఉన్నారు. పదిహేనవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ రావాల నాలుగో జత రావాలి త్వరగా. ముప్పై సెకండ్లు ఉన్నది. రావాల నాలుగో జత వారు త్వరగా కనుక్కోవాలా. ఓకే. పీవీఎస్ఆర్ బుల్స్ సమయం పూర్తయింది. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులు శ్రీ శ్రీ బల్లికురవ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా జతలాగిన దూరము మూడు వేల నూట నలభై అడుగులు. మూడు వేల నూట నలభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో.